హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి. So
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్ ఉన్న lakshmi Srinivasa traders అండి. వీళ్ళ దగ్గర అయితే మనం చూసుకోవచ్చు. సో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటుంది. Regular wear, party wear, daily wear, పట్టు కలెక్షన్ కానీ, so teenagers collection, multiple collection, ready to wear collection, ఇట్లా పట్టులో కూడా మనకి చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పట్టు సారీస్ కలెక్షన్స్ ఉంటాయి. ఇట్లా డిజిటల్ డిజైనర్స్ ఉంటాయి. ఇట్లా మనకి చూస్తున్నారు కదా ప్రింట్ ప్యాటర్న్, సో జార్జెట్. ఇలా మీకు ఎవరికి ఏ కలెక్షన్ కావాలన్నా హ్యాపీగా మీరు మన లక్ష్మీ శ్రీనివాస traders కి అయితే విజిట్ చేయొచ్చు. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈవెన్ లేడీస్ హోజరీస్ ఐటమ్ కూడా ఉంటాయి. అలాగే మీకు డైలీ వేర్, రెగ్యులర్ వేర్, ఇలా ఎవరికి ఏ కలెక్షన్ కావాలన్నా కూడా సో చాలా different types of collections of sarees అయితే ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు కొంచెం తొందరగా ఫాస్ట్గా మీరు వీడియో కాల్లో కానీ సో ఎలాగైనా సరే హ్యాపీగా అయితే పింగ్ చేసుకోవచ్చు అనమాట. పట్టులో కూడా మనకి చాలా పట్టు అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇక మళ్ళీ మనకి బ్యాక్ సారీస్ కూడా వచ్చాయి. చాలామంది అడుగుతూ ఉంటారనమాట ఈ టైప్ ఆఫ్ సారీస్ అనేది. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే మీరు పింగ్ చేసుకోండి. హ్యాపీగా రీస్టాక్ అయితే చేశారు, కొత్త డిజైన్స్ అయితే వస్తున్నాయి, చాలామంది అడుగుతున్నారు. సో హ్యాపీగా అయితే రండి. సో వచ్చి డైరెక్ట్ పర్చేస్ చేసుకోవచ్చు. లేదనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. హోల్సేల్ తీసుకుంటాం అనుకుంటే సో అలా కూడా తీయచ్చు. ఇవన్నీ కూడా మీకు డైలీ వేర్ సారీస్లో కూడా చాలా కలెక్షన్స్ అయితే వచ్చాయండి. ఫ్యాన్సీ వేర్, డైలీ వేర్లో కూడా ఉంటాయి. ఇవన్నీ పట్టు ప్యాటర్న్ అయితే వస్తాయి. సో ఈరోజు కలెక్షన్ ఏంటి, ఏమి ఇస్తారు, రేట్ ఎలా ఉంటుంది అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూస్తాం.
ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ నాలుగు సైజులు సరిపోతుంది.
ఫ్రీ సైజ్ వస్తుంది.
స్పోర్ట్స్ బ్రా
ఒక ప్యాకెట్కి వచ్చేసి 12 ఉంటాయి మేడం. ఈ ప్యాకెట్ మొత్తం తీసుకోవాలి.
ఓకే, సో
ఓన్లీ 30 రూపాయలు, 30 రూపీస్.
కలర్స్ ఆల్మోస్ట్ చాలా కలర్స్ ఉంటాయి.
ఓకే, అంటే ఆల్ కలర్స్ వస్తున్నాయి
ఆల్ కలర్స్
అన్ని కలర్స్
ప్యాకెట్కి.
వస్తాయి మేడం. అవును మేడం.
ఓకే, సో అంటే మనకి ఇవి సెట్ ఆఫ్ 12 అయితే వస్తాయండి. స్పోర్ట్స్ బ్రాస్ అన్నమాట. మనకి ఫ్రీ సైజ్ అండి, అంటే ఎస్ నుంచి ఎక్సెల్ వరకు కూడా వస్తుంది. ఈచ్ వన్ ప్రైస్ అయితే మీకు 30 రూపీస్ పడుతుంది. కానీ ఇది సెట్ వైజ్ ఇట్లా కవర్స్ అయితే ఉన్నాయి కదా,
అవును మేడం.
డజన్.
సో ఇలా డజన్ ఉంటాయి. ఈ డజన్ కూడా తీసుకోవాలండి. డజన్ తీసుకుంటేనే మీకు ఒక్కొక్కటి 30 రూపీస్ పడుతుంది. సో 360 రూపీస్కి మీకు సెట్ ఆఫ్ 12 పీసెస్ అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా పడుతుంది.
కలర్స్ అయితే చాలా కలర్స్ ఉంటాయి వీటిలో.
ఓకే, ఇది ఒక కలర్స్ కూడా మనకి ప్యాక్ టు ప్యాక్ అయితే మారుతున్నాయి. ఇలా మీకు ఏంటంటే సెట్ ఆఫ్ 12 కలర్స్ ఒక పేరు ఇచ్చేస్తారు ప్యాకెట్ అనేది. సో ఇలా ప్యాకెట్ టు ప్యాకెట్ తీసుకుంటేనే మీకు 30 రూపాయలు లెక్కన పడుతుంది అనమాట. సింగిల్స్ అనేది అయితే లేదు. డైరెక్ట్ విజిట్ చేసి అయినా పర్చేస్ చేసుకోవచ్చు అండి. మన lakshmi Srinivasa traders వాళ్ళకి చెప్పాను కదా, మనకి లేడీస్ హోజరీస్ ఐటమ్స్ కూడా ఉంటాయి అని. సో ఇట్లా అందుకనే మీకు ఏంటంటే అంటే జస్ట్ లిటిల్ బిట్ నేను ఇంతవరకు అయితే షేర్ చేయలేదండి, ఫస్ట్ టైము.
ఎంఆర్పి రేటు 75 రూపీస్, కానీ ఓన్లీ 30కి ఇస్తాం.
ఓకే, ఎంఆర్పి అయితే 75 రూపీస్ అండి. కానీ ఇప్పుడు ఏంటంటే ఇంక ఇవన్నీ కూడా ఏంటంటే ఆఫర్లో ఇంక ఇట్లా క్లియర్ అనమాట. ఇట్లా బల్క్లో అయితే ఉన్నాయి. ఈవెన్ రీసెల్లర్స్ ఎవరైనా ఓన్లీ లేడీస్ ఐటమ్స్ సేల్ చేస్తున్నారు అనుకునే వాళ్ళకి, బొటిక్ వాళ్ళకి అట్లా మీరు సేల్ చేస్తా అంటే హ్యాపీగా అయితే తీసుకోవెళ్ళిపోవచ్చు. మీరు ఎంఆర్పి ప్రైస్ మీద కూడా సేల్ చేసుకోవచ్చు కావాలి అంటే. కానీ వీళ్ళు ఇచ్చే ప్రైస్ 30 రూపీస్ అండి. సెట్ టు సెట్ అంటే ప్యాక్ అదే ఒకటి 30 రూపీస్ పడుతుందండి.
ప్యాకెట్ 30 రూపీస్ కాదు మేడం, ఒకటే వచ్చి 30 రూపీస్.
12 పీసులు ఉంటాయి, 12 ఉంటే 30 అనమాట. సో 360 రూపాయలు పడుతుంది.
మీకు ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి
అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఇగో ఇట్లా మనకి కలర్ చార్ట్ కూడా ఉన్నాయి. ఇందులో కూడా ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట, డార్క్ లైట్ మిక్స్ అండ్ మ్యాచ్లోని. సో ఇలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. అంటే లేడీస్కి ఎక్కువ యూజ్ అవుతుంది కదా, సో రెగ్యులర్ అలా, అందుకనే అయితే ఈ బిట్ అనేది అయితే మీకు షేర్ చేసేస్తున్నానండి. తక్కువ కాస్ట్లో వచ్చాయి. అండ్ ఇందులోనే మీకు మంచి ఆఫర్ సారీస్ కూడా అయితే నెక్స్ట్ దీంట్లో అయితే షేర్ చేసేస్తాను. సో అది కూడా అయితే చూసేసేయండి. వీడియో ఎక్కడ ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. S to XL sizes ఒక సెట్కి 12 ఉంటాయి, ఒక్కొక్కటి 30 రూపాయలు. ఇలా తీసుకోవాలి, మొత్తం ప్యాకెట్ తీసుకోవాలి.
ప్యాకెట్ తినేసుకో.
షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. కలెక్షన్ ఏంటి సార్?
బెనారస్ పట్టు సార్,
ఓకే, సో బెనారస్ పట్టు చెప్పాను కదా, పట్టులో చాలా రకాల పట్లు అయితే ఉన్నాయండి.
Banaras
ఉండే రకాలన్నీ కూడా మన lakshmi Srinivasa traders వాళ్ళ దగ్గర. సో అన్ని కలెక్షన్స్ కూడా అయితే ఉన్నాయి. చక్కగా అయితే చూసేసేయండి హ్యాపీగా. ఇదిగో ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయో, ఇదిగో లైన్స్లో.
mixed designs, mixed design,
okay, అంటే ఒకేలాంటి కాకుండా చక్కగా ఇట్లా different Different mixed అన్నమాట.
mixed design.
చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి, చక్కగా చూసుకోండి. వివిధ రకాల బెనారస్ పట్టు చీరలు మిక్స్డ్ కలెక్షన్ అన్నమాట. కానీ ఒకటే వీడియోలో ఇట్లా సెట్ వైజ్.
ఇది కూడా ఓన్లీ అమ్మకానికి మాత్రమే, resellers
ఓకే, resellers స్పెషల్ అండి.
స్పెషల్ రేట్ కూడా.
ఓకే, ఇది ప్లెయిన్ కాదు చూడండి, ఇక్కడ మళ్ళీ మనకి ఇట్లా లైన్ వస్తుంది చక్కగా గ్యాప్ బోర్డర్ స్టైల్లో. ఇది కాటన్ బెనారస్ అని, సో ప్యూర్ బెనారస్ అలా మిక్స్డ్లో అయితే వస్తున్నాయి. ఇగో గ్యాప్ బోర్డర్ దీంట్లో కూడా ఉంది చక్కగా లైన్స్ దీంట్లో. ఓకే, ఇగో ఇలా గ్రీన్ బాగున్నాయి కదా. ఇవేంటంటే టెంపుల్స్కి దానికి లైట్ వెయిట్లో చక్కగా రోజు కట్టుకోవడానికి బాగుంటాయి.
కస్టమర్ మీకు ఏదైనా ఫంక్షన్ వేర్కి ఏదైనా బాగుంటుంది. మీకు కొంచెం చేసుకుని వాష్ చేసుకుని ఐరన్ చేసుకుని పర్మనెంట్ పట్టు చీర.
చూసుకోవచ్చు. అదిగో ఓకే, బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఇట్లాగా స్టెప్ వైజ్ బార్డర్స్ వస్తున్నాయి. బాక్సెస్ అని లైన్స్ అని ఇగో ఇచ్చాను మళ్ళీ లైన్స్ డిజైన్లోని ఇలాగా.
బోర్డర్స్
ఇదిగో మొత్తం చక్కగా lean line, broad line, different డిఫరెంట్గా అయితే వస్తుంది with gap border style. Same pattern వేరే కలర్, అంటే చెప్పలేం ఇలా మిక్స్డ్. ఇంక ఇగో ఇట్లా అయితే బండిల్స్ డిజైన్లు.
డిజైన్స్ మాత్రం మిక్స్డ్ డిజైన్స్ వస్తాయి.
ఓకే
ఓకే, బండల్స్ బండల్స్ వస్తుంది. ఓకే, మంచి హోల్సేల్ ప్రైస్, అమ్ముకునే వాళ్ళ కోసం చాలా ధర ఓన్లీ 300 రూపాయలు.
ఓకే ఓకే, బాగున్నాయండి.
Fresh stock, no damage, no mistakes.
300.
Damage ఉండదు, మిస్ప్రింట్ ఉండదు, మిస్టేక్స్ ఉండదు.
okay.
చీర జాకెట్ 300 రూపాయలు అమ్ముకునే వాళ్ళకి.
ఓకే, బాగుంది.
ఓకే, సింగిల్ పీస్ లేదు. సింగిల్ పీస్ కావాలంటే ఒకటి రెండు కావాలంటే 350, no bargaining.
Okay, so అది కూడా తక్కువేనండి, చక్కగా చూసుకోవచ్చు. 1 or 2 saris తీసుకున్నా కూడా 350 రూపాయలకే ఇచ్చేస్తున్నారు.
Courier charge extra.
so Courier అంటే మినిమం ఎన్ని తీసుకోవాలి?
వాళ్ళు 5 పైన తీసుకోవచ్చు.
5, మోర్ దెన్ 5 తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ అనమాట.
4, 5 అని చెప్పిన
సో 1 or 2 అనుకుంటే 350 అండి. అంటే ఒక్కొక్కటి అది 5 కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఒక్కొక్కటి 300 రూపాయలు అయితే పడుతుంది. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా అండి. ఇందులో మనకి కాటన్ బెనారస్ ఉంది, ఇట్లా సెల్ఫ్లో వస్తుంది, చక్కగా చెక్స్ ఉన్నాయి. ఇదిగో ఇట్లా చూసుకున్నారు ఎంత హెవీ బార్డర్. ఇదేంటంటే అంటే చూసుకోండి, కొందరు హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ కానీ లేకపోతే క్రాప్ టాప్ టైప్ అలా డిజైన్ చేస్తారు కదా హాఫ్ సారీలా. సో అలా కావాలి అన్నా కూడా, లేదంటే లాంగ్ ఫ్రాక్కి ఇలాగ మీకు can can వేస్తే బాగా ఎలివేట్ అవుతుంది అనమాట డిజైన్ అనేది.
అసలు ఇది పట్టు చీర శారీ డిజైన్ కూడా పట్టు.
బాగుంది. పట్టు చీరల డిజైన్లోని భలే ఉన్నాయి. ఇవన్నీ కూడా పట్టుయే కానీ మనకి మిక్స్డ్ కలెక్షన్ కాబట్టి సో ముచ్చటగా 300 రూపాయలు హోల్సేల్ ప్రైస్, అది కూడా రిటైల్ కాదు. రిటైల్ అయితే 350 రూపాయలు. ఇదిగో చూస్తున్నారా, ఇదేమో ఎల్లో ఉంది, ఇదేమో మనకి అరిటాకు పచ్చ గ్రీన్ కలర్ అండి. ఇది మనకి గ్రీన్ కానీ ఇంకొంచెం థిక్ గ్రీన్ వస్తుంది విత్ ఇంక్ బ్లూ అనమాట. గ్యాప్ బార్డర్ స్టైల్లో చక్కగా స్టెప్ వైజ్ బార్డర్ అయితే ఉంది. ఇది చూడండి పింక్ విత్ గోల్డ్, చక్కగా మనకి కలనేత షేడ్ ఉంది. కలనేత షేడ్లోని గ్రీన్, ఇట్లా 2 డిఫరెంట్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ఇదిగో సేమ్లోని మనకి రస్టీ ఆరెంజ్ అంటాం కదా, అలా అయితే ఉంది. బాగుంది కలర్ అయితే, మంచి థిక్ కలర్ అండి. ఎల్లో కలర్కి విత్ రెడ్ అయితే వస్తుంది ఇట్లా మనకి. సో ఇలా చూసుకోండి కలెక్షన్. కలర్స్ అయితే మిక్స్డ్లో ఉన్నాయి కానీ ఎక్కువ తీసుకుంటే తక్కువ రేట్కి వస్తాయి అన్నమాట. ఒకటైతే 350 రూపాయలకి అయితే ఇస్తున్నారు. దేనికైనా షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి, no mistake, no damage. So fresh sari collection with mixed collection కాబట్టి మనకి ఇంత తక్కువ ధరకైతే ఇస్తున్నారు. సో ఎవ్వరు ఎక్కడ కూడా అయితే మిస్ అవుట్ చేసుకోవద్దు, హ్యాపీగా అయితే తీసేసుకోండి. ఈ విధంగా మనకి కలెక్షన్స్ అయితే మారుతూ ఉన్నాయి. ఇదిగో డిజైన్ వైజ్ కానీ సో చాలా కలెక్షన్ ఒకేలాంటివి అంటే మీ ఓపిక బట్టి తీసుకోవాల్సిందే. ఈ కట్టలు ఏమైనా కావాలి అంటే మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. ఇది చూడండి మనకి మంచిగా గ్రే కలర్లో కూడా విత్ గోల్డ్ డిజైన్ అయితే హైలైట్ చేసేసారు. ఇది ఈ బార్డర్ ఏమో మనకి గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుంది. ఇగో okay, ఇగో 2 కప్స్ contrast వచ్చింది, బాగుంది, చాలా డిఫరెంట్ లుక్ ఉంది.
ఇందులోనే 2 sarees self with contrast,
చక్కగా చూసుకోవచ్చు. ఇట్లా మీకు చెప్తున్నాను కదా, ఓపిక్గా వస్తాయి కలెక్షన్ అన్నీ చూసుకొని హ్యాపీగా మీరే తీసుకెళ్ళిపోవచ్చు.
same design,
okay, same green చూసుకోండి, గ్రీన్కి మనకి ఇంక్ బ్లూ కలర్ అయితే వస్తుంది.
same design.
ఓకే, ఇది కూడా సేమ్ ఇగో గ్రేకి మనకి కాంట్రాస్ట్ బార్డర్ అండి. నెక్స్ట్ ఇగో yellow with temple border. Okay, ఇది కూడా మనకు ఒక 3 to 4 saris వరకు అయితే ఉంది సేమ్ ప్యాటర్న్. సో చెక్ చేసుకుంటే తెలుస్తుంది, ఏవైనా స్టార్టింగ్ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. అదిగో చూడండి, పింక్కి మనకి బ్లూ కలర్ అనమాట, బాగుంది. ఇంక్ బ్లూ కూడా నిండు రంగులు అయితే ఉన్నాయండి. చక్కగా మనకి పూజలకి దానికి కట్టుకునేటట్టుగా మంచిగా లైట్ వెయిట్లో అనమాట, హెవీ వెయిట్ లేకుండా ఏ ఏజ్ గ్రూప్ అయినా కట్టుకునేటట్టుగా నిండుగా అయితే ఉన్నాయి. రంగులు కూడా మీకు లైట్ ఉన్నాయి, బ్రైట్ కలర్ చార్ట్, సో రెండు విధాలుగా కూడా ఉన్నాయి. ఎవరికి ఏవి కావాలన్నా కొంచెం ఫాస్ట్గా అయితే పింక్ చేసుకోండి, ఇచ్చేయండి. థిక్ ఆరెంజ్ కలర్ బాగుంది. ఆరెంజ్కి వచ్చేసరికి మనకి ఇది సో ఆరెంజ్కి మనకి రామా గ్రీన్ కలర్ వస్తుంది. చక్కగా ప్లెయిన్ బార్డర్, మళ్ళీ రెండు పక్కల కూడా బార్డర్ ఏమో డిజైన్ ఇస్తున్నారు అంచు అనేది. ఇక్కడ కూడా సన్న లైన్ ఉంటుంది, గోల్డ్ లైన్ కూడా డిజైన్లు మారుతున్నాయి మళ్ళీ. ఇదిగో ఇది చూసారా, ఇగో బ్లూ, ఆహా ఇది వేరండి, చీర రంగు అదే వస్తుంది, బార్డర్ ఇగో ఇలా కాంట్రాస్ట్లో ఇట్లా బార్డర్ కలర్ ఏమో సారీ వస్తుంది.
చూసారా, orange, blue, pink, okay,
ఇది pink బాగున్నాయి చక్కగా. ఇలా అగో గ్రే కలర్ మనకి సెల్ఫ్ విత్ కాంట్రాస్ట్. మళ్ళీ ఇదిగో ఇది సెల్ఫ్ బార్డర్ అండి గ్రేలోని.
self,
అండ్ ఇంకొకటి వచ్చి ఇదిగో ఇట్లా Contrast.
self. 1 2 3 4 5.
5 చక్కగా 5 రంగులు ఉన్నాయి.
ప్రతి డిజైన్కు 5 రంగులు వస్తాయి.
ఆహా ఓకే, 5 తీసుకుంటే.
అమ్ముకునే వాళ్ళకి బాగుంటుంది. ఓన్లీ 300 రూపాయలు. 5 తీసుకుంటాం. Okay, single piece అయితే 350.
okay
ఫొటోస్ అంతే పెట్టలేము, ఫొటోస్ అయితే కుదరదు.
ఓకే
వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ అమ్ముకునే వాళ్ళ కోసం ఇది ఆఫర్. స్టాక్ ఉన్నంత వరకే, లిమిటెడ్గా స్టాక్.
బాగుంది. ఓకే, సో లిమిటెడ్ స్టాకే ఉందండి. చక్కగా ఇట్లా సెట్ ఉంది కదా 5, ఇట్లా 5 కలర్ ఎట్ ఏ టైం తీసుకుంటే ఒక్కొక్కటి 300 పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. 1, 2 కావాలన్నా ఇస్తారు, అప్పుడు ఒక్కొక్కటి 350 రూపాయలు పడుతుంది అనమాట. ఇలా కలెక్షన్ అయితే మనకి మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే ఉన్నాయి. మిక్స్డ్ డిజైన్స్ కాబట్టి సో ఒక్కొక్క డిజైన్లో మీరు ఒక్కొక్క చీర అయినా తీసుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదు. బట్ మినిమం 5 తీసుకునే వాళ్ళకి మీకు హ్యాపీగా ఇలా 5 అనమాట.
చూడండి, ఏ డిజైన్ అయినా కలర్స్ వస్తాయి.
ఇగో చెక్స్లో కూడా చూసుకోవచ్చు, ఇట్లా మనకి మారుతున్నాయి. ఇక్కడ ఈ బార్డర్ కలర్ మారింది, మళ్ళీ ఇక్కడ ఈ డిజైన్ మారింది.
చూడండి,
ఇదేమో కల్నేత షేడ్, ఇగో గ్రీన్కి పింక్, ఇలా ఇంకో క్రీమ్ కలర్ ఇలా అనమాట. సో కలెక్షన్ అయితే దేనికి అదే మీకు డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంది, కానీ ధర అయితే మీకు ఒకటే ప్రైస్కి ఇస్తున్నారు. హోల్సేల్ అండ్ రిటైల్ 350, 300 అంతేనండి. సో చాలా తక్కువ ప్రైస్, ఈవెన్ రిటైల్ ప్రైస్ కూడా తక్కువగా ఇచ్చినట్టే అనుకోవాలి 350 అనుకుంటే.
తక్కువ ప్రైస్.
బట్ లిమిటెడ్ కలెక్షన్ ఇవే ఉన్నాయి. ఇప్పుడు మీకు వీడియోలో ఏ అయితే చూపించానో అంతే ఉంది కలెక్షన్. సో ఎవరికైనా కావాలంటే కొంచెం బల్క్లో కావాలన్నా ఫాస్ట్గా అయితే పింగ్ చేసేసుకోండి. లిమిటెడ్ కలెక్షన్ కాబట్టి తొందరగా అయిపోతుంది. ఇంకా బెయిల్స్ అని అలా ఏం లేదు, ఉన్న స్టాక్ అంతా మీకు అయితే ఇక్కడ వీడియోలోనైతే షేర్ చేసేసారు మొత్తం కలెక్షన్. సో హ్యాపీగా అయితే చూస్తున్నారు కదా. హోల్సేల్ ప్రైస్ 300, రిటైల్ అయితే 350, దేనికైనా షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
సో ఈ కలెక్షన్ అయితే చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి బండిల్స్ వైజ్ అనమాట. హ్యాపీగా అంటే ఇప్పుడు మీకు నేను ప్రతిదీ కూడా అక్కడైతే చూపించాము ఈచ్ కలర్ అనేది. సో కలెక్షన్ అయితే ఈ కలెక్షన్ అయితే ఉంది మినిమం ఇక్కడ మనకి. అంటే ఇగో ఇప్పుడు మనకు కోలాటంకి కావాలనుకో, ఇప్పుడు మనకి వినాయక చవితి నవరాత్రులు కూడా స్టార్ట్ అయిపోతాయి మోర్ దెన్ ఇంకా 20 డేస్లోనే. హ్యాపీగా చూడండి ఇలా same yellow colour and rate కూడా మీకు తక్కువ రేట్కే ఇస్తున్నారు. ఇట్లా మీకు మోర్ దెన్ 5 సారీస్ తీసుకుంటే 500కే ఇస్తున్నారు. చక్కగా టీమ్ అప్ సారీస్ కావాలన్నా తీసుకోండి. ఎల్లో ఉన్నాయి, బ్లూ ఉన్నాయి, మనకి పింక్, ప్రతిదీ ఆల్మోస్ట్ ఒక్కొక్క రంగులోనైతే మీకు ప్రతి కట్టలో కూడా ఉన్నాయన్నమాట. చక్కగా ఇలా మీకు బల్క్లో అయితే తీసి ఇచ్చేస్తారు. సో అలా తీసుకుంటే మీకు చాలా తక్కువ ప్రైస్ వస్తుంది. 1-2 చీరలు కావాలి మేము ఇన్ని ఏం చేసుకుంటాం అనుకునే వాళ్ళకి కూడా నో ప్రాబ్లం అండి. చక్కగా అలా కూడా మీకు చీరలు అయితే ఇస్తారు. 350 రూపాయలు పడుతుంది అనమాట. అలాంటప్పుడు చక్కగా కళ్ళనైతే షేడ్ ఉన్నాయి, ఇట్లా కలర్స్లో ఉన్నాయి మనకి checks, lines pattern, boxes design almost అన్నీ మీకైతే అక్కడ డిజైన్స్ అనేది అయితే షేర్ చేశాను కదా. సో కలెక్షన్ అంతా చూసేసి దగ్గరలో ఉన్న వాళ్ళైతే చక్కగా షాప్ విజిట్ చేయండి. లేదు అనుకుంటే మీకు వీడియో కాల్లో మాత్రమే చేయండి, పిక్స్ అనేది అయితే అడగద్దు దయచేసి. అండ్ సిఓడి ఆప్షన్ కూడా లేదండి, ఓన్లీ మనకి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంది. సో ఇవి ఇట్లా వచ్చాయి కాబట్టి మనకి తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. సో ఇదే మీరు మళ్ళీ బాక్స్ అది పేర్ చేసి కావాలి సేల్ చేసుకోవాలంటే మీరు ఎక్కువ ప్రైస్కి అమ్ముకోవచ్చు అనమాట. రీసెల్లర్స్కి బెస్ట్ కలెక్షన్ అండి. సో ఈరోజు ఈ కలెక్షన్ అంతా ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నెక్స్ట్ వన్ మోర్ వీడియోతో అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.